మనం సంఘంలో జీవించాలంటే వ్యవస్థల మీద ఆధారపడాలి. వ్యవస్థ అంటే ఏంటంటే సిస్టమ్. ఉదాహరణకి మనకి ఇంటి కరెంట్ సప్లై కావాలి. సో సప్లై డిపార్ట్మెంట్ ఉంటుంది. ఓ లైన్ మనం సూపర్వైజర్సు, ఇంజనీర్సు ఇట్లాంటి వాళ్ళందరూ ఉంటారు కరెంట్ సప్లై చేసేందుకు. ఎంత వాడుకున్నాం అది చేసేందుకు ఆ మీటర్ రీడింగ్ రీడరు, ఆ అకౌంట్ చేసేందుకు ఆ తాలూకు క్లర్క్సు, వాళ్ళ సూపర్వైజర్సు, అకౌంట్స్ ఆఫీసర్స్ ఇట్లా ఉంటారు. ఇదంతా కలిసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నడుస్తూ ఉంటుంది. అదేవిధంగా వాటర్ సప్లై ఉందనుకోండి, ఆ వాటర్ సప్లైకి ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టే వాళ్ళ దగ్గర నుంచి, డ్యాములు లేకపోతే రివర్స్ వాటి నుంచి వచ్చే వాటి దగ్గర నుంచి, శుద్ధి చేసే వాటి దగ్గర నుంచి, ఈ పైపులు ఇవన్నీ సిస్టమ్స్, పైపులు ఓపెన్ చేసేవాళ్ళు, వాటిని బంద్ చేసేవాళ్ళు, మీటర్ రీడర్స్, వీళ్ళందరూ ఉంటారు ఇట్లా. అదేవిధంగా పోలీస్ వ్యవస్థ లా అండ్ ఆర్డర్ కోసం ఒక కానిస్టేబుల్, ఒక assistant sub inspector, sub inspector, circle inspector అట్లా అట్లా ఉంటుందన్నమాట. అవన్నీ ఆ విధంగా ఉంటేనే మనకి సిస్టమ్స్ నడుస్తాయి. అదేవిధంగా మన బాడీ కూడా సిస్టమ్ ఆఫ్ సిస్టమ్స్, వ్యవస్థల వ్యవస్థ అన్నట్టు అనమాట. నాడీ మండల వ్యవస్థ, జీర్ణ మండల వ్యవస్థ, ఓకే, హార్మోనల్ సిస్టమ్స్, అట్లాగే భౌమికల వ్యవస్థ, స్కెలిటల్ సిస్టమ్స్, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ సమంగా పనిచేసినప్పుడే శరీరం సవ్యంగా ఉంటుంది. నర్వస్ సిస్టమ్ మోస్ట్ ఇంపార్టెంట్, నాడీ మండల వ్యవస్థ. సో వీటన్నింటి సమన్వయం కావాలి జీవితంలో. దానికి మనకి యోగా, మన వేదాంతం, మన ఆధ్యాత్మికత ఇవన్నీ కూడా సహాయపడతాయి. ఖచ్చితంగా వాటి ప్రభావం మన జీవితంలో ఉంటుంది. మన శరీరం మీద, శరీరం, మనస్సు, మన అన్నింటి మీద ఈ యోగా అనేది చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మనం ఈ సూత్రాలను పాటిస్తే జీవితంలో చాలా బాగా ఉండగలుగుతాం.